జలప్రళయం తర్వాత ఓడలో ఉన్నటువంటి నోవాహును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. వా నోవాహును తన కుటుంబాన్ని, అలాగే జతలు జతలుగా ఉన్న మగ ఆడ జంతువులు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ సమస్తాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రతి చిన్న పురుగునైనా జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు నేను చిన్నవాడినండి, నాకెవరు లేరండి అని ఒకవేళ మీకు ఆ భావన ఉంటే, ఎంత చిన్న పురుగునే దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు ఆనాడు. అందుకని వా ఓడలో ఉన్న దే నోవాహు ఏ వేటినైతే దాచిపెట్టి ఉంచాడో ఆ జలప్రలయంలో, అవి ఈరోజు మనం భూమి మీద చూస్తున్నాం. అవే భూమి మీద ప్రాగుతున్నాయి. అది చిన్న పురుగు కానివ్వండి, చిన్న చిన్నవి ఉంటాయి చూడండి, అది కూడా నోవాహు దాచిపెట్టాడు కాబట్టి ఇదిగో ఈరోజు మనం చూడగలుగుతున్నాం. అంటే చిన్న పురుగును కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడంటే మిమ్మల్ని ఇంకెంత దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడో ఆలోచించండి. అయితే గమనించండి, ఇక్కడ జరిగింది ఏంటంటే, దేవుడు ఎప్పుడైతే నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడో, దేవుడు ఆ నీళ్లు, జలప్రలయం అయితే వచ్చింది, మరి నీళ్లు ఉండిపోతాయి కదండి, నేల ఆరాలి కదండి. అందుకని దేవుడు ఒక వాయువుని, ఒక గాలిని పంపించాడు. గాలిని పంపించాడు ఎందుకంటే నీళ్లుని తగ్గించడానికి, నీళ్లు ఆరిపోవటానికి. రెండవ వచనంలో చదివితే, మొదటి వచనంలో దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. ఆయన వాయువును విసిరినట్లు చేశాడు. మీ జీవితంలో ఏదైతే మిమ్మల్ని ముంచేయాలని చూస్తుందో దానిని దేవుడు తగ్గిపోయేటట్లు చేయునుగాక. ఒక వాయువును పంపుతాడు, గాలిని పంపుతాడు. ఆనాడు చూడండి, ఇశ్రాయేలీలకి పూరేళ్ళు కావాలి. అవి ఒక దిశలో ప్రయాణం చేస్తున్నాయి. దేవుడు గాలిని పంపించి తన గాలిని విసరజేసి ఆ గాలి వలన అటుగా వెళ్ళిపోతున్న పూరేళ్లను, ఆకాశంలో ఎగు ఎగురుతున్న వాటిని ఇశ్రాయేలీల వైపు మళ్ళించాడు. గాలి ద్వారా దేవుడు అలా కార్యం చేశాడు. ఆయన ఈ సమస్త సృష్టిలో ఆయనే చేశాడు కాబట్టి సృష్టి అంతటిని, ఈ సృష్టిని ఆయన ఉపయోగించుకొని మనకు మేలుకరంగా దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. వర్షాన్ని ఉపయోగించి రైతులు పంటలు పండేటట్లు దేవుడు చేస్తున్నాడు. సూర్యుడిని ఉదయింపజేసి సూర్యరశ్మి ద్వారా ఎన్నో ఎన్నో ఏమంటే భూమి మీద కార్యాలు జరిగేటట్లు చేస్తున్నాడు. ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి. అయితే గమనించండి, నీళ్లు ఇంకా ఉన్నాయి. అయితే అగాధ జలములు ఓటలు ఆకాశపు తూములు మూయబడ్డాయి. దేవుడు నోవహును జ్ఞాపకం చేసుకున్నాడు. భూమి మీద ఉన్న నీళ్ళన్నీ తగ్గిపోవడానికి వాయువును పంపించాడు. రెండవది ఏం జరిగిందంటే, అగాధ జలములు విప్పబడ్డాయి కదండి, ఆకాశపు తూములు. ఆ తూములు విప్పాడంట. ఎంత పెద్దవి ఉంటాయండి, వరలు ఉంటాయి చూడండి తూములు. అందులో నుండి ఎంతంత, ఇప్పుడు మనం గేట్లు చూస్తాం, ఈ ఈ వర్ వర్షం ఎక్కువగా నమోదు అయినప్పుడు గేట్లు ఎత్తుతారు, బ్యారేజ్ గేట్లు ఎత్తితే పొలోమని వచ్చేస్తూ ఉంటాయి. మానవుల సృష్టి అది. మరి దేవుడు తూములు, ఆకాశంలో తూములు పెట్టాడు, అవి ఓపెన్ చేశాడు, జలప్రలయం విస్తారంగా వచ్చేసింది.
ఏదో నాలుగైదు రోజులు గట్టిగా వర్షం కురిస్తేనే ఇంకా ఎటు తిరగలేరు, అస్తవ్యస్తంగా ఉంటుంది, కరెంట్ ఉండదు, అన్నీ చిందరవందరగా గందరగోళంగా మారిపోతుంది పరిస్థితి. ఆనాడు నోవహు కాలంలో అంత జలప్రలయాన్ని దేవుడు కుమరించాడు. మరి ఆకాశపు తూములు ఆపేశాడు, మూసేశాడు దేవుడు. దేవుని బిడ్డలారా, శ్రమ వెంటాడుతుంది వెంటాడుతుంది. అయితే వాటిని మూ మూసేయబోతున్నాడు. శ్రమల యొక్క మార్గాన్ని మూసేసి దేవుడు ఆశీర్వాద మార్గాన్ని తెరవబోతున్నాడు మీ జీవితంలో. అయితే మరొక మాట కూడా మనం చూస్తే నాలుగో వచనంలో, ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచాను. దేవుడు నోవహు జ్ఞాపకం చేసుకున్నాక ఒకటి నీళ్లు తగ్గిపోవడానికి వాయువును పంపించాడు, గాలిని పంపించాడు. రెండవది ఆకాశపు తూములు మూసేశాడు. మూడవ కార్యం ఏం జరిగిందంటే ఇక్కడ ఆయన చేసిన కార్యం కొండల మీద ఓడ అరారాతు కొండల మీద, అప్పుడు ఎత్తైన శిఖరాల మీద అది నిలిచేటట్లు దేవుడు చేశాడు. ఇంతకే ఓడలో ఉన్న నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి దేవుడు ఈ కార్యాలు చేశాడు. క్రీస్తులో ఉన్న వ్యక్తులను దేవుడు జ్ఞాపకం చేసుకుంటే, దేవునితో సహవాసం చేస్తున్న వారిని ఆయన జ్ఞాపకం చేసుకుంటే ఈ కార్యాలన్నీ జరుగుతాయి. మీ జీవితంలో దేవుడు తప్పకుండా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని అద్భుతాలు చేయబోతున్నాడు. మీరు ఎత్తైన శిఖరం మీద నిలిచేటట్లుగా చేస్తాడు. ఉన్నతమైన స్థలాలకు చేరుకునేటట్లుగా, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించేదనని చెప్పాడు దేవుడు. ఆ ఓడను దేవుడు ఆ కొండల మీద తీసుకెళ్ళి నిలిపాడు. రేపు మనం ప్రభు రాకల్లో ఎత్తబడి ఆ యొక్క మహిమ రాజ్యంలోకి, ఆ ఎత్తైన అనుభవంలోకి మనం వెళ్ళాలి. కొండ మీద ఉండాలి, సియోను కొండ మీద దేవునితో పాటు యుగయుగాలు ఉండబోతున్నాం. అలాగ నిలిచే భాగ్యం మనం పొందుకొందుముగాక. ఐదవ వచనం, నీళ్లు పదివ నెల వరకు క్రమక్రమంగా తగ్గుచూ వచ్చెను. పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను. నలభై దినములైన తర్వాత నోవహు చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అయితే ఇక్కడ చూడండి, కొండల శిఖరములు కనబడెను. నోవహు చూస్తే ఇక కొండల శిఖరములు కనబడుతున్నాయి. నీళ్లు తగ్గిపోతూ వచ్చినాయి, క్రమక్రమంగా తగ్గుతూ వచ్చినాయి. ఒకేసారి శ్రమ పోవట్లేదు. అయితే దేవుడు వాటికి టైం పెట్టాడు, క్రమక్రమంగా పోతాయి మీ శ్రమల బాధలు. చూస్తూ ఉండండి, ప్రతీది కనుమరుగైపోతాయి. కొండల శిఖరాలు కనబడతాయి మరలా. హల్లెలూయా. ఆశీర్వాద శిఖరం మీరు చూడబోతున్నారు. దీవెన యొక్క శిఖరం, ఆరోగ్యం అనే శిఖరం మీరు చూడబోతున్నారు. చూస్తానో లేదో మరొక లోకాన్ని ఖచ్చితంగా చూస్తారు మీరు. ఎందుకంటే దేవునిలో నడిచేవారు, దేవునితో సహవాసం చేసేవారు, వాక్యంలో నిలిచి ఫలించేవారిని ఆయన మరిచిపోడు. మరిచిపోవటం అన్యాయస్తుడైన దేవుడు కానే కాదు. మీరు ఆయనలో నిలిచి ఉండండి, ఖచ్చితంగా ఒకరోజు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన పిల్లలకు ఆయన సిద్ధపరిచిన ప్యాకేజీ తప్పకుండా ఇస్తాడు. దేవుడు గొప్ప ఆశీర్వాదం ఇస్తాడు. ఉన్నతమైన శిఖరాలకు మీరు చేరుకుంటారు, వాటిని చూస్తారు, చేరుకుంటారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడ, పరిశుద్ధుడ, ఆదికాండం ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం నుండి ఐదవ వచనం వరకు మేము చదివి ధ్యానం చేయడానికి సహాయం చేశాం. వినిన మాటలు ఒక్కొక్కరిలో నీరు కట్టి ఫలింపచేయండి. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటే ఏం జరుగుతుందో ఇక్కడ నోవహు జీవితంలో నుండి మీరు మాకు తెలియజేశారు. అందుకు మీకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.